ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. హోలీ పండగకు ముందే ఉద్యోగులకు DA పెంపు. ఇది చూసినట్లయితే మనకు ఆంధ్రజ్యోతి దినపత్రిక రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు హోలీ పండగకు ముందే గుడ్ న్యూస్ రానున్నట్లు తెలుస్తూ ఉంది. ఈ క్రమంలో కేంద్రం త్వరలో ఉద్యోగుల DA పెంపును ప్రకటించే అవకాశం ఉందని ఆయా వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈ పెంపు ద్వారా దేశంలోని ఒకటి పాయింట్ రెండు కోట్లకు పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లకు ప్రయోజనం లభించనుంది. హోలీ సమయంలోనే ఎందుకు DA పెంపు? కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం రెండుసార్లు డిఏని సమీక్షిస్తుంది. మొదట జనవరిలో, రెండోసారి జూలైలో. ఈసారి జనవరి నెలకు సంబంధించినటువంటి DA పెంపును సాధారణంగా మార్చిలో హోలీ పండుగ సమయానికి ప్రకటిస్తారు. ఇది ఉద్యోగులకు పండగకు ముందు ఆర్థిక ఉపశమనం కలిగించనుంది. అలాగే జూలై నెలకు సంబంధించిన పెంపు ప్రకటన ప్రతి సంవత్సరం అక్టోబర్ లేదా నవంబర్లో దీపావళి పండుగ సమయానికి వస్తుంది. మరి DA పెంపు ఎలా నిర్ణయిస్తారంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, DA పెంపు నిర్ణయించడానికి లేబర్ బ్యూరో విడుదల చేసినటువంటి ఏఐసిపిఐ డేటా ప్రకారం వారు నిర్ణయిస్తారు. ఈ డేటా అనేది గత ఆరు నెలల ఏఐసిపిఐ డేటాను విశ్లేషించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం DA పెంపు విషయాన్ని ఫైనల్ చేసింది. సో ఇది వచ్చేసి మనకు ఓవరాల్గా చూసినట్లయితే ఈ హోలీకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఐదు జనవరికి సంబంధించిన DA అయితే విడుదల కానట్లయితే సమాచారం వచ్చింది. అంటే ఇక కేంద్రంలో దాదాపు అన్ని డిఏలు మొత్తం క్లియర్ అయినట్టే. మన తెలంగాణలో మాత్రం ఐదు డిఏలు పై ఐదు డిఏలు అత్యధికంగా రికార్డు సృష్టించింది. ఐదు డిఏలు పెండింగ్లో ఉంచినట్టు. ఇంకా మన వాళ్ళు ఎప్పుడు మారుతారో అనేది చూడాలి. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.